Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఏంటోనండి, మేము వచ్చిన దగ్గర నుంచి అయితే మాకైతే ఎవ్వరికీ హెల్త్ బాగోట్లేదు. ఫస్ట్ హస్బెండ్కి అయితే స్టార్ట్ అయింది. మే స్టార్టింగ్ రోజే తనైతే ఫీవర్తో మే స్టార్ట్ చేశారు. ఇంకా తను అలా సెట్ అయ్యారు అనుకొని మేము ఇంకా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అక్క దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాం కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మింటూ కూడా ముఖమంతా కూడా వేడి బొబ్బల్లాగా వచ్చేసినాయి. ఇంకా అక్కడ తన్ని చీరాలు తీసుకెళ్ళి చూయించాను, తనకి కొంచెం సెట్ అయింది అనుకునే లోపు ఇంకా లక్కీ గడికి కూడా ఏంటో ఈ వాతం వల్ల ఏందో వస్తాయంట, అలా వచ్చినాయి. లక్కీ కూడా సెట్ అయింది అనుకొని వచ్చేలోపు వస్తూ వస్తూనే దారిలోనే ట్రైన్లో నేనైతే కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా ఆ రెండు రోజులు అయితే నేను నాకు కూడా హెల్త్ ఏం బాగాలేదు. పాపం హస్బెండే టిఫిన్ బయట నుంచి అన్నీ బయట నుంచి తీసుకొచ్చారు. ఇంకా తర్వాత ఇప్పుడు మొన్న రీసెంట్గా మా లక్కీ అయితే పడింది. చూడండి తనకైతే ఎలా దెబ్బ తగిలిందో, బాగా తగిలింది, బ్లడ్ కూడా బాగా పోయింది. ఆ దివానాకి ఎడ్జ్ ఉంటుంది కదా, అది చాలా షార్ప్గా ఉంది. ఆ దివానా ఎడ్జ్లో పడేసరికి ఆ ఎడ్జ్ మొత్తం కూడా ఇక్కడ బాగా ఇట్లా ఫోర్స్గా గుచ్చుకుపోయిందనమాట. ఇంకా లక్కీ కూడా వాళ్ళ డాడీ అయితే మెడిసిన్ తీసుకొని వచ్చారు. లక్కీ కూడా ఇంకా ప్రె ప్రజెంట్ అయితే తను ఆ మెడిసిన్ వేసుకుంటూ ఆ పౌడర్ వేసుకుంటూ అలా ఉంది. పాపం అది బాగా తగిలింది, అది కాక బ్లడ్ కూడా బాగా పోయింది. ఆ బ్లడ్ అంతా మళ్ళీ ఎప్పటికి పట్టాలో. ఇంకా ఇంకా నాకైతే ఏంటంటే ఈ కంటికి అయితే రేపు ఆపరేషన్ ఉందండి. ఏ ఈ కంటికి ఏమైంది అని అనుకుంటున్నారా? ఇక్కడ ఇగో ఈ ఇక్కడైతే ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఇక్కడ కనిపిస్తుందా బుడిపిలాగా మీకు? ఈ ఎక్స్ట్రానైతే రేపు ఆపరేషన్ చేసి అది కట్ చేస్తారంట. ఇంకా అది ఎలా ఉంటుందో తెలీదు. ఏంటోనండి చిన్న వయసులోనే అన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పటి వాళ్ళకి ఎవ్వరికి కూడా హెల్త్లు మంచిగా ఉండట్లేదు. మనకంటే కూడా మన తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళే బాగున్నారు ఎనర్జెటిక్గా. రేపు హాస్పిటల్కి వెళ్ళాలి. ఆల్రెడీ నేను బోధనలో చూయించుకున్నాను దీని గురించి ఒక టూ మంత్స్ బ్యాక్ చూయించుకుంటే ఆ డాక్టర్ ఏమని చెప్పారంటే పలానా హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు. అది కూడా హైదరాబాద్లో Sarojini Devi hospital, eye hospital. ఇంకా అక్కడికి వెళ్ళమని అయితే సజెస్ట్ చేశారు ఆ డాక్టరు. ఇంకా రేపైతే అక్కడికి మొన్న ఒకరోజు వెళ్ళి చూయించుకొని వచ్చాను. వాళ్ళు ఆల్రెడీ చెక్ చేసిన తర్వాతే వాళ్ళు ఆపరేషన్ ఎప్పుడు చేస్తాము అనేది మనకైతే చెప్తారు కదా. ఇంకా మొన్న అయితే ఒక జూన్ ఫస్ట్కి అనుకుంటా వెళ్ళాను. జూన్ ఫస్ట్కి వెళ్తే ఆ రోజు వాళ్ళు చూసి నాది ఐ టెస్ట్లు అన్నీ చేశారు. అంటే ఇట్లా మనకి సైటు ఇవన్నీ చెక్ చేస్తారు కదా, ఇంకా అవన్నీ అయితే చెక్ చేశారు. అంతా నార్మల్గానే ఉంది, అంతా మంచిగానే ఉంది. కానీ ఈ ఎక్స్ట్రా ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో ఇది మొత్తం కూడా ఇలా ఐ మీదకి వచ్చేసి స్ప్రెడ్ అయిపోయి మొత్తం కంటికే ఇబ్బంది అయిద్దంట. ఇప్పుడైతే చాలా తక్కువలో ఉంది. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటే నాకు మంచిదంట, చేసేవాళ్ళు కూడా ఈజీగా చేస్తారంట. ఇంకా అందుకని చెప్పి అయితే ఈ ఐ ఆపరేషన్ అయితే రేపు చేయించుకోబోతున్నాను. ఇంకా దానికి కావాల్సిన లగేజ్ అయితే ఇంకా ఏం సర్దుకోలేదు. అంటే హాస్పిటల్లో టూ డేస్ అంటే సిక్స్త్కి జాయిన్ అవ్వమన్నారు. సిక్స్త్కి జాయిన్ అయితే సెవెంత్కి ఆపరేషన్ చేస్తారంట. ఇంకా సెవెంత్కి ఆపరేషన్ చేసుకు చేసిన నెక్స్ట్ డేనే పంపించేస్తారంట. వాళ్ళనంతా కూడా అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కొని మేము రేపు సెవెంత్కి ఆపరేషన్ చేయించుకోవడానికి అయితే రెడీ అయ్యాము.
చేసా
ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి కావాల్సిన బెడ్షీట్లు కానీ, నా బట్టలు కానీ, ఇవైతే ఇంకా కావాల్సినవి బ్రష్ కానీ, హెయిర్ ఆయిల్, కోంబు ఇవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట.
చూడు.
పాస్ చేయనా
పదేనా ఇదే ఇదిగో ఇదా.
ఇట్రా. ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే మొత్తం కూడా సర్దేసుకున్నాను. ఛార్జింగ్ వైరు, బ్రష్, ఇంకా కోంబు, ఇంకా ఆయిల్. ఇంకా టూ డేస్ ఉంటాను కదా, ఆ టూ డేస్కి నాకు కావాల్సినవి అయితే సర్దేసుకున్నాను. ఇంకా మీరందరూ కూడా నా ఐ ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి అయితే మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మా లక్కీ ఏమో చెప్తానని ఇందాకటి నుంచి గోల్ చేస్తుంది. ఏం చెప్తావు లక్కీ?
మీకు మన వీడియోస్ లైక్ చేయమని, షేర్ చేయమని, ప్లీజ్ ఫ్రెండ్స్
లైక్ చేయండి,
లైక్ చేయండి,
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా లక్కీ అయితే ఇందాకటి నుంచి నేను చెప్తాను మమ్మీ చెప్తాను మమ్మీ అనని గోల గోల చేసింది పక్కన కూర్చొని. ఇప్పుడేమో మర్చిపోయి ఏమేమో చెప్తుంది, నేను చెప్తేనే చెప్తుంది. పిల్లలతోటి అలా ఉంటుందన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నన్ను, అలాగే బ్లెస్ చేయండి. ఎందుకంటే నా ఐ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి. Thank you for watching my channel. Bye bye.